శివానంద లహరి. ఓం నమః శివాయ. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగానఫణితౌ పురాణే మంత్రే వా స్తుతినటన హాస్యేష్వచతురః కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోఽహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. ఓ దేవా, ధర్మశాస్త్రమునందు గాని తర్క వ్యాకరణాదులందు గాని వైద్యము, శకునము, కవిత్వం, సంగీతం, పురాణం, మంత్రశాస్త్రములందు గాని స్తోత్రం, నాట్యం, హాస్యములందు గాని నాకు పాండిత్యం లేదు. ఇలాంటి నా మీద ప్రభువులకు ప్రేమ ఎట్లు జనించును? జనింపదు. కాబట్టి ఓ శివ, అజ్ఞానుడనైన నన్ను కాపాడుము.